परमेश्वर राज्य में प्रवेश करना, परमेश्वर के राज्य को वारिस बनना।
మరి పరలోక రాజ్యాన్ని చూడాలి, పరలోక రాజ్యములో ప్రవేశించాలి, పరలోక రాజ్యానికి వారసులమై ఉండాలి.
परमेश्वर के राज्य को अपना बनाना है तो बहुत कुछ करना है।
మరి పరలోక రాజ్యాన్ని మన సొంతం చేసుకోవాలంటే చాలా చేయాలి కొంత.
देखना मुफ्त में है,
మరి చూడడం మాత్రం ఉచితంగానే ఉంది,
प्रवेश करना भी फ्री में है,
మరి ప్రవేశించడం కూడా అది ఉచితంగానే ఉంది.
लेकिन परमेश्वर का राज्य को अपना बनाना है तो सारे इच्छाओं के ऊपर जय पाना है।
మరి దేవుని రాజ్యమును మీరు సొంతం చేసుకోవాలంటే మన కోరికలన్నింటి మీద జయమును పొందాలి.
उसके लिए परमेश्वर एक रास्ता रखा है।
దాని కొరకే దేవుడు ఒక మార్గాన్ని ఉంచినాడు.
मत्ती सात का तेरह और चौदह,
మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు.
Matthew seven thirteen and fourteen.
మరి మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొనువారు కొందరే.
और एक बार क्लियर पढ़ लिए ब्रदर।
మరి ఒక మారు దాన్ని క్లుప్తంగా చదవండి కొంచెం.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొనువారు కొందరే.
बहुत बार विश्वासी लोग और सेवक लोग सोचते हैं उद्धार पाया, बपतिस्मा लिया तो तंग दरवाजा सकेत फाटक से अंदर प्रवेश किया है।
మరి కొంతమంది సేవకులు ఇలా, చాలా మంది సేవకులు ఇలా ఆలోచిస్తూ ఉంటారు, మరి రక్షణ పొందినట్లయితే మనమంతా కూడా ఇరుకు
बहुत लोग ना दे, दे, रे, उद्धार पाया, बपतिस्मा ले लिया, पवित्र आत्मा पा लिया, इतना आ गया तो हम सकेत मार्ग में सकेत फाटक से प्रवेश किया है।
రక్షణను పొంది బాప్తిజం తీసుకున్నారు, పరిశుద్ధాత్మను పొందుకున్నారు, మరి ఇంతవరకు వచ్చినట్లయితే మనం ఇరుకు ద్వారం గుండా ప్రవేశించినాం అనుకుంటారు.
ऐसा नहीं है।
ఇలా కాదండి.
समझ में आया?
అర్థమైందా?
बपतिस्मा लेकर अभी इस इधर देखिए, ये दुनिया का लोग है,
మరి ఇక్కడ చూడండి, ఇక్కడ లోక సంబంధమైన మనుషులు ఉన్నారు,
हजारों हजारों लोग हैं।
మరి వేల వేల కొలది మనుషులు ఉన్నారు.
उधर से आपने उद्धार पाया, बपतिस्मा पाया तो इधर आ गया।
మరి అక్కడి నుంచి మీరు రక్షణను పొందుకున్నారు, బాప్తిజం పొందుకున్నారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసినారు.
पवित्र आत्मा पाया तो इधर आया है।
మరి పరిశుద్ధాత్మ పొందుకుంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసినారు.
और इधर में आने के बाद आपके सामने एक रास्ता है, तंग रास्ता,
ఇక్కడికి వచ్చిన తర్వాత మీ ముందు ఉంది ఒకటి, అది ఇరుకు మార్గము,
सकेत फाटक
అది ఆ సంకుచితమైనటువంటి ఆ ద్వారము.
और तंग रास्ता।
మరి ఇరుకు మార్గము,
सकेत फाटक,
సంకుచితమైన మార్గము, ద్వారము,
सकेत फाटक।
సంకుచితమైన ద్వారము,
తెలుగులో తెలుగులో ఏమి
ఇరుకు ఇరుకు ద్వారం, ఇరుకు ద్వారం,
చూడండి, చూడు చూడు,
ఇరుకు ద్వారము, సంకుచితమైనటువంటి మార్గము,
अच्छी तरह చూడండి,
విశాలమైన
अच्छी तरह पढ़ के देखो।
సంకుచిత ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది.
हाँ, अब ఇరుకు ద్వారం సంకుచిత వే, నారో గేట్ బ్రాడ్ వే.
వే
कौन सा? वो दे, देखिए हमारा रास्ता सकेत दरवाजा, सकेत दरवाजा है।
మనది ఇరుకు ద్వారమై ఉంది.
ఇరుకు ద్వార తెలుగు
ఇక్కడ ఇక్కడ అట్లా లేదు పాస్టర్ గారు. ద్వారము ఇరుకు, ఆ దారి సంకుచితము. దారి ద్వారము పాటకు
दरवाजा नहीं है,
అక్కడ వెడల్పోయినటువంటి ఆ దారి లేదు.
बल्कि तंग छोटा है।
మరి అది చాలా చిన్నగా ఇరుకుగా ఉంది.
उधर से कौन जा सकता है?
మరి అక్కడ నుంచి ఎవరు వెళ్తారు?
जो सारे चीजें छोड़ सकते वो ही जा सकता है।
మరి ఎవరైతే సమస్త వస్తువులు విడిచిపెడతారో వారు మాత్రమే వెళ్తారు.
मैं आपको समझाने के लिए थोड़ा सा एक दो एक दो एक एग्जाम्पल देना चाहता हूं।
మరి నేను మీకు అర్థం చేసిన కొరకు ఒక రెండు ఉదాహరణలు చెప్తాను.
ओ, ओ हॉर्न और कुर्सी, हाँ, हॉर्न और कुर्सी लेके आए कोई एक, एक भाई कोई एक आ जाए, हाँ हाँ, ओ, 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 वो भी लेके आए, वो ड्रम भी लेके आए, हाँ, वो हाँ हाँ वो कुर्सी भी लेके आए, हाँ हाँ, इधर खड़ा हो जाए, इधर खड़ा हो जाए, हाँ हाँ हाँ, इधर खड़ा हो जाए, अच्छी तरह देखना, हाँ हाँ हाँ, ये भी रखो।
మరి ఆరను కుర్చీ తీసుకొని ఒకరు ఎవరు ఎవరైనా ఒకరు రండి, ఆ డ్రమ్ము కూడా తీసుకొని రండి, ఒకరు ఆ కుర్చీ కూడా తీసుకొని.
हाँ, अभी ये, ये ड्रामा नहीं आपको समझाने के लिए कर रहा हूं।
మరి ఇది ఒక నాటకం కాదండి, మీకు అర్థం చేయించడం కొరకు చెబుతున్నాను.
अभी इस भाई अभी उद्धार पाया,
మరి ఈ సహోదరుడు ఇప్పుడు రక్షణ పొందినాడు, బాప్తిజం కూడా తీసుకున్నాడు, పరిశుద్ధాత్మ కూడా పొందుకున్నాడు.
बपतिस्मा ले लिया, पवित्र आत्मा पाया है, परमेश्वर का राज्य को अपना बनाना है।
మరి దేవుని రాజ్యం తన సొంతం చేసుకోవాలి.
ऐसा है तो इसके नीचे से जाना है।
మరి అలా అయితే దీని కిందికెళ్ళి వెళ్ళాలి, ఈ టేబుల్ కిందికెళ్ళి వెళ్ళాలి.
हाँ, इधर बैठो, हाँ, परमेश्वर का राज्य उस तरफ है,
మరి దేవుని రాజ్యం ఈ ప్రక్కగా ఉంది.
उधर चलने से ही उसको अपना बना सकता है।
మరి అటు వెళితేనే గాని దాన్ని అతను సొ- సొంతం చేసుకుంటాడు.
हाँ भाई, ये सब लेके जाओ उधर से।
మరి సహోదరుడు ఇవన్నీ తీసుకొని నువ్వు వెళ్ళటు అటువైపు.
हाँ, ये ये सब इकट्ठा ले जा लेके जाना।
ఇవన్నీ
हाँ, ये, ये, इकट्ठा जाओ। हाँ, जा सकता है।
మరి వెళ్ళగలుగుతాడా ఇలా?
ओ देखता हूं, चलो इसको ये नहीं चाहिए,
ఓ చూస్తాము, ఇది అవసరం లేదు,
ये लेकर मैं नहीं जा सकता हूं,
ఇది తీసుకొని వెళ్ళలేకపోతున్నాను, ఇది కూడా తీసుకొని వెళ్ళలేకపోతున్నాను,
ये भी लेकर नहीं जा सकता हूं। हाँ, अभी देखा ये भी लेकर नहीं जा सकता है।
మరి ఇది కూడా తీసుకొని వెళ్ళలేను.
अभी आराम से थोड़ा चलने को जाने की कोशिश करो।
మరి ఇప్పుడు కొంచెం ఆ నెమ్మదిగా వెళ్ళే ప్రయత్నం.
हाँ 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 हाँ,
లోపలికి వచ్చే ఇటు ఇటు.
इसी मुताबिक ही परमेश्वर के राज्य में जाना है।
ఇదే విధంగా దేవుని రాజ్యములోకి వెళ్ళాలి.
ये चीजें इधर छोड़ना है।
ఈ వస్తువుల్ని మనం ఇక్కడ విడిచిపెట్టాలి.
कितने लोगों को समझ में आया?
ఎంతమందికి అర్థమైంది?
ये भूलेगा या नहीं देखेगा? मैं वचन आपको बताता हूं।
ఇది నిజమా కాదా? నేను వాక్యాన్ని మీకు బోధిస్తున్నాను.
फिर चलते चलते रास्ता भी छोटा होता जाता है।
మరి నడుస్తూ నడుస్తున్నప్పుడు ద్వారము దారి కూడా ఆ చిన్నగైపోతుంది.
जाके बैठो। हाँ, इधर इधर ही रहने दो। हाँ, इधर ही रहने दो ये सब। हम्म, इधर ही देखो। चलते चलते रास्ता छोटा हो जाता है।
మరి నడుస్తూ నడుస్తూ ఉండగా దారి కూడా సంకుచితమైతుంది.
अभी आप बोले आप सकेत फाटक में प्रवेश किया है,
ఇప్పుడు మీరంటున్నారు మేము ఇరుకు మార్గములో ప్రవేశించినాము.
बोलो।
చెప్పండి, ప్రవేశించినారా?
अभी उसके लिए तैयारी में इधर खड़ा है,
మరి దాని కొరకై సిద్ధపాటులో ఇక్కడ నిలబడుకొని ఉన్నారు.
बपतिस्मा लेकर इधर आया है,
బాప్తిజం తీసుకొని ఇక్కడికి వచ్చేసినారు మీరు.
पवित्र आत्मा पाकर इधर आया है।
పరిశుద్ధాత్మను తీ- పొందుకొని ఇక్కడికి వచ్చి ఉన్నారు మీరు.
अभी त्यागने के बिना प्रवेश नहीं कर सकता।
మరి తెగి త్యజించకుండా ఎవరు కూడా అక్కడికి ప్రవేశించలేరు.
समझ में आया?
అర్థమైందా?
कितने लोग को समझ में आता है?
ఎంతమందికి అర్థమవుతుంది?
इसलिए लूका नौ का तेईस भी पढ़िएगा,
మరి దీని కొరకై లూకా సువార్త తొమ్మిది
सेवन नाइन ट्वेंटी थ्री,
మరి తొమ్మిది ఇరవై మూడు చదవండి. లూకా సువార్త తొమ్మిది లూకా సువార్త తొమ్మిది ఇరవై మూడు చదవండి.
लूका नाइन ट्वेंटी थ्री।
మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
Hallelujah.
और एक बार सब लोग पीछे पीछे बोले,
మరి ఒకసారి అందరూ సహోదరు చదువుతున్న సమయంలో మీరు కూడా వెనుక వెనుక చదువుతూ ఉండండి.
మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింప కోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
मेरे प्यारो, तंग रास्ते में कौन चल सकता है?
ఓ నా ప్రియులారా, ఈ సంకుచిత మార్గము నా ద్వారంలో ఎవరు నడుస్తారు?
इस कांटों से भरा हुआ रास्ते में कौन चल सकता है?
ఈ ముళ్ళతో నిండిన మార్గములో ఎవరు నడుస్తారు?
जिन्होंने अपने आप को त्याग दिया है,
ఎవరైతే తను తాను త్యజించుకున్నారో,
जिन्होंने अपना क्रूस उठाता है।
ఎవరైతే తమ సిలువను ఎత్తుకున్నారో,
क्रूस का मतलब लकड़ी का, लोहे का क्रूस गले में डालने का नहीं है,
మరి సిలువ అనే సిలువ అంటే అర్థము మరి ఆ కర్రతో చేయబడింది, ఇనుముతో చేయబడినటువంటి దాన్ని మెడలో వేసుకోవడం కాదు.
बल्कि अपना अपना कष्ट को उठाना है।
ఏంటంటే మీ మీ కష్టములను మీరు ఎత్తుకోవాలి.
आपको मालूम है ये जो मौसम्बी और ऑरेंज का जूस निकालने वाला आप देखा होगा,
మరి మీరు ఆయా సమయ
मौसम्बी ऑरेंज, हाँ
ఈ బత్తాయి పండు యొక్క రసం ఉంది తెలుసా మీకు?
आ, उधर में तो मशीन रखा हुआ, हाथ में घुमाने वाला मशीन रखा हुआ है,
అక్కడ చేత్తో తిప్పే ఒక మిషన్ పెట్టబడి ఉంటది.
कितने लोग देखा हुआ है?
ఎంతమంది చూసింది దాన్ని?
तो उधर में उसका सिलिका स्किन निकालकर उसके अंदर डालते हैं,
మరి అక్కడ ఆ బత్తాయి యొక్క పొట్టును తీసివేసి అందులో వేస్తారు.
फिर उसके बाद एक डंडा लेकर उसको नीचे को दबाता है,
దాని తర్వాత కర్రను తీసుకుని దాన్ని కిందికి ఇట్లా తోస్తూ ఉంటారు.
फिर उसको घुमाता है,
ఆ తర్వాత దాన్ని తిప్పుతూ ఉంటారు ఈ విధంగా.
वो सारा जूस निकल आ जाता है।
మరి దాంట్లో గల రసం అంతా కూడా బయటికి వస్తూ ఉంటుంది.
इसी मुताबिक तंग रास्ते में चलते समय में,
ఇదే సమయంలో ఇరుకు మార్గంలో నడుస్తున్నప్పుడు,
कांटे भरा हुआ रास्ते में चलने से
ముళ్ళతో నిండిన మార్గంలో నడుస్తున్న సమయంలో
हमारा बाहरी मनुष्य का शारीरिक स्वभाव निकल जाता है।
మన బాహ్య శరీరములో ఉన్నటువంటి శరీర స్వభావం బయటికి వెళుతూ ఉంటుంది.
हालेलुया।
హల్లెలూయా.
मकान चाहिए, पैसा चाहिए, नाम चाहिए, वो सब निकलना शुरू होता है।
మరి ఇల్లు కావాలి, డబ్బు కావాలి, పేరు కావాలి, ఈ సమస్తము కూడా మనం దూరంగా వెళ్ళిపోతాయి.
इसलिए यीशु के पीछे चलना है तो,
ఈ దీనికి ఈ విధంగానే యేసుక్రీస్తు వెనక నడవాలంటే,
परमेश्वर का राज्य का अधिकारी बनना है तो
దేవుని రాజ్యానికి అధికారులు కావాలంటే
आपको तंग मार्ग में चलना पड़ेगा।
మీరు ఇరుకు మార్గములో నడవాల్సి ఉంది.
ऐसा चलते वक्त हमारा हालत क्या हो जाता है?
ఇలా నడుస్తున్న సమయంలో మన పరిస్థితి ఎలా అవుతుంది?
यूहन्ना chapter three verse twenty nine thirty,
మరి యోహాను ఆ మూడవ అధ్యాయము
twenty nine and thirty,
ఇరవై తొమ్మిదవ అధ్యాయము
twenty nine and thirty.
ముప్పై వచ మూడవ అధ్యాయ మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు.
हाँ,
పెండ్లి కుమార్
యోహాను మూడు ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు
हाँ पढ़िएगा।
పెండ్లి కుమార్తె గలవాడు పెండ్లి కుమారుడు అయితే నిలువబడి పెండ్లి కుమారుని స్వరము వినెడి స్నేహితుడు ఆ పెండ్లి కుమారుని స్వరము విని మిక్కిలి సంతోషించును.
చదవండి ఒకరు.
ఈ నా సంతోషము పరిపూర్ణమై ఉన్నది. ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది.
इधर में यूहन्ना बपतिस्मा देने वाले के पास उनका चेले आकर बोल रहा है,
ఇక్కడ బాప్తిజం ఇచ్చి యోహాను దగ్గర తన శిష్యులు చెబుతూ ఉన్నారు,
जिनको तूने बपतिस्मा दिया है वो भी बपतिस्मा दे रहा है।
ఎవరికైతే బాప్తిజం ఇచ్చినావో ఆయన కూడా బాప్తిజం ఇస్తున్నాడు అని.
यीशु को यूहन्ना ने बपतिस्मा दिया था,
యేసుక్రీస్తుకు యోహాను బాప్తిజం ఇవ్వడం జరిగింది.
तो इसलिए यूहन्ना उधर खड़ा होकर ये नहीं बोल रहा है
మరి ఇక్కడ యోహాను యొక్క నిలవబడుకుని ఈ విధంగా చెప్పడం లేదు,
मैं उनको बपतिस्मा दिया, ऐसा नहीं बोल रहा है,
నేనైనా బాప్తిజం ఇచ్చిన చెప్పడం లేదు.
बल्कि उनके उनको दुल्ला दुल्हन है वो दुल्ला है,
ఎవరికైతే పెళ్లి కుమార్తె ఉంటుందో అతనే పెళ్లి కుమారుడు అని చెబుతున్నాడు.
वो बढ़ जाए मैं घट जाए,
ఆయన హెచ్చవలసి ఉంది, నేను తగ్గవలసి ఉంది.
वो बढ़ जाए मैं घट जाए।
ఆయన హెచ్చవలసి ఉంది, నేను తగ్గవలసి ఉంది.
इतना बड़ा सेवा करने के बाद
ఇంత గొప్ప సేవ చేసిన తర్వాత
यूहन्ना बड़ा बड़ा आदमी नहीं बनता,
మరి యోహాను గొప్ప గొప్ప వ్యక్తిగా మారడం లేదు.
बल्कि छोटा होता छोटा होता जाता है।
మరి ఆయన చిన్నవా, అది పెద్ద విశాలంగా మారదు.
आजकल पास्टर लोग पहले पास्टर आते हैं, फिर बाद में रेवरेंड हो जाता है, फिर राइट रेवरेंड हो जाता है, क्या क्या हो जाता है,
మరి మొట్టమొదటి ఈ రోజుల్లో పాస్టర్లు చూసే వాడు మొట్టమొదటి పాస్టర్ వచ్చేస్తాడు, ఆ తర్వాత రెవరెండ్ వస్తాడు, ఆ తర్వాత రైట్ రెవరెండ్ కూడా వస్తాడు. ఇంకా
वो बड़ा बड़ा हो जाता है।
ఆయన పెద్ద పెద్దగా మారిపోతున్నాడు.
वो लोग सब ये बड़ा मार्ग में चल रहा है,
వారంతా కూడా ఈ విశాల మార్గంలో నడుస్తున్నారు.
लेकिन यीशु का दुल्हन कौन सा रास्ते में चलता है?
మరి యేసుక్రీస్తు యొక్క సంఘము పెళ్లి కుమార్తె ఏ మార్గం నడుస్తుంది?
तंग रास्ते में चलता है,
ఇరుకు ద్వా ఇరుకు మార్గంలో నడుస్తూ ఉంది.
बड़ा होता नहीं जाता,
మరి గొప్పగా మారుతూ నడుస్తలేదు.
बल्कि छोटा होता छोटा होता छोटा होता जाता है।
మరి అది చిన్నగా చిన్నగా మారుతూ నడుస్తూ ఉంది.
लेकिन आजकल हैदराबाद में से आंध्रा में कैसा है?
మరి ఈ దినాల్లో హైదరాబాద్ లో ఆంధ్రప్రదేశ్ లో ఏమైతే ఎలా ఉంది?
पहले छोटा सेवक
మొట్టమొదటి చిన్న సేవకుడు
दो तीन साल के बाद थोड़ा सा बड़ा हो गया,
రెండు మూడు సంవత్సరాల తర్వాత పెద్దగా అయిపోయినాడు.
पांच साल के बाद और बड़ा हो गया,
మరి ఐదు సంవత్సరాల తర్వాత మరలా పెద్దగా అయిపోయినాడు. ఇంకా
दस साल आ गया तो कार आ गया, मोटरसाइकिल आ गया,
మరి పది సంవత్సరాల తర్వాత కారు వచ్చేసింది, మోటార్ సైకిల్ వచ్చేసింది.
पंद्रह साल आ गया तो बड़ा बड़ा पास्टर हो गया है।
మరి పదమూడు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేసరికి పెద్ద పెద్ద పాస్టర్ అయిపోయినాడు. ఇక
ये वचन का तरीका नहीं है।
ఇది వాక్యానుసారము కాదు.
पौलुस ऐसा नहीं बड़ा बड़ा बनकर नहीं गया,
మరి పౌలు గారు ఇలా పెద్ద పెద్దగా అయితూ వెళ్ళలేదు,
पत्रोस ऐसा नहीं गया,
పేతురు ఇలా వెళ్ళలేదు,
यूहन्ना ऐसा नहीं गया।
యోహాను ఇలా వెళ్ళలేదు.
यूहन्ना क्या बोलता है?
మరి యోహాను ఏం చెబుతున్నాడు?
वो बढ़ जाए, मैं घट जाए।
ఆయన హెచ్చవలసి ఉంది, నేను తగ్గవలసి ఉంది.
जो तंग मार्ग में जाता है वो बढ़ता नहीं, घटता जाता है।
మరి ఎవరైతే ఇరుకు మార్గములో నడుస్తూ ఉంటారో వారు హెచ్చింపబడరు కానీ తగ్గించబడుతూ ఉంటారు.
बाहर में उनको महिमा नहीं मिलता, बल्कि निंदा बदनामी मिलता है।
మరి బయట వారికి ఏమాత్రం గౌరవం దొరకదు, కానీ నిందలు అవమానం దొరుకుతాయి.